హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎప్పుడూ బాగుండాలి. ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. ఇక ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్దామా? కథలోకి వెళ్ళబోయే ముందు ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నాకు అప్పుడు 6 ఏళ్ల వయసు. మా ఊరిలో ఒక పాత ఇల్లు ఉంది. సుమారు 50 ఏళ్ల క్రితం కట్టిన భవనం. అందరూ దానిని ఓ శాపగ్రస్త ఇల్లు అని చెప్పుకునేవాళ్ళు. అసలు దానికి దగ్గరగా కూడా వెళ్లేవాళ్ళు కర్ర తీసుకుని వెళ్లేవాళ్ళు. కానీ మా నాన్న మాత్రం ఈ ఇంట్లోనే ఉండాలని డిసైడ్ అయ్యాడు. ఎందుకంటే అది మా తాతయ్య ఆస్తి. ఇక్కడే పుట్టి పెరిగాడు, ఇక్కడే బతకాలని అనుకున్నాడు. నేను కూడా. దానిని నువ్వు చూడాలి. రాత్రిపూట చీకటి లోపలికి నిండిపోయిన ఇల్లు. బయట నుంచి చూడ్డానికి ఒక పాత కోటలా ఉంటుంది. గోడలపై పాత చీట్లు, చెదలు. ఇంట్లో అడుగుపెట్టగానే ఓ వింత వాసన. ఇక రాత్రైతే చుట్టూ ఏదో ఉందనే భయం కలుగుతుంది. ఎవరో చూస్తున్నట్టుగా అనిపిస్తుంది. అయినా చిన్న పిల్లాడిగా ఈ విషయానికి అంతగా పట్టించుకోలేదు. కానీ ఆ రాత్రి నాకు తెలుసుకుంది, ఇది మామూలు ఇల్లు కాదు. రాత్రి 3 గంటలు. నా నిద్రలోంచి మెలకువ వచ్చింది. అయితే గుండె గట్టిగా కొట్టుకుంటోంది. ఎందుకో తెలియదు, కానీ ఏదో కాస్త ఇసంగంగా అనిపించింది. ఆ క్షణంలోనే దాన్ని చూశా. నా మంచం చివర ఒక చిన్న పాపాయి నిలబడి ఉంది. చాలా చిన్న వయస్సు, 4 లేదా 5 ఏళ్లు. కాటన్ పావడా, కానీ దుమ్ముతో నిండిపోయినట్టు. చేతిలో ఒక బొమ్మ, కానీ దాని కళ్ళు తెల్లగా వెలుగుతున్నట్టుగా. నా రక్తం గడ్డకట్టినట్టు అయింది. ఇది ఎవరు? ఇక్కడ ఏమి చేస్తున్నది? ఇంకా ముఖ్యంగా దాని కళ్ళు నన్నే చూస్తున్నాయి. నా ఊపిరి ఒక్కసారిగా ఆగిపోయింది. దాన్ని పూర్తిగా చూడటానికి గది చీకటిగా ఉంది. కానీ అది స్పష్టంగా కనిపిస్తోంది. అది నిశ్శబ్దంగా నా వైపు చూస్తోంది, ఒక్క క్షణం కూడా కదలకుండా. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. చిన్న పిల్లని కదా అని అనుకున్నా. కానీ ఎక్కడైనా పిల్లలు ఇలా అర్ధరాత్రి నిలబడి ఉంటారా? అంతే, నా చేతులు వణికిపోతూ దుప్పటి తీసుకుని పూర్తిగా మూసుకున్నా. గుండెల్లో ఊపిరి బందైపోయినట్టుంది. ఏం జరిగినా చూడలేను. కానీ అదిక్కడే ఉంది, నన్ను చూస్తూనే ఉంది. గది నిశ్శబ్దంగా ఉంది. కానీ నాకు అర్థం కాకుండా పిల్లల నవ్వులు వినిపిస్తున్నాయి. నిజంగా ఎవరో నవ్వుతున్నట్టుంది. దుప్పటి తీయాలని నాకొకప్పటి కోరిక. కానీ తీసే ధైర్యం లేదు. అంతలోనే నా గురివిందల చెవి దగ్గర ఏదో ఊపిరి నిట్టూర్పు తీసినట్టుగా అనిపించింది. నా శరీరం పట్టులాగే నిలిచిపోయింది. దుప్పటి కిందే ఉంది అనిపించింది. ఇది వినిపించేటప్పుడు ఆడియన్స్ పూర్తిగా లీనమైపోవాలి, ఇంకా ఆగకుండా వినాలి. ఒక ఊపిరి నిట్టూర్పు నిశ్శబ్దంలో స్పష్టంగా వినిపించింది. నా చెవి దగ్గరే. నిజంగా దుప్పటి కిందే ఉందా? నా గుండె ఊదగొట్టేంత వేగంగా కొట్టుకుంటోంది. చెమటలు చిందిపోతున్నాయి. గదిలో హఠాత్తుగా తడి వాసన పుట్టింది. ఒకవేళ దుప్పటి తీయగానే అది నన్ను చూస్తూ ఉంటే నా ముఖానికి ఒక్క అంగుళం దూరంలో ఉంటే ఈ ఆలోచనే నన్ను గుండెపోటుకు గురి చేయగలదు. ఒకవేళ అది నాతో ఏదైనా చెప్తే. నేను కదలలేకపోతున్నా. నా ఊపిరిని నేను కూడా వినిపించకుండా బంధించుకున్నా. ఏదైనా తప్పు జరిగితే, ఇదంతా నిజమైతే, ఇది మామూలు పిల్ల కాదు అని నిర్ధారణ అవుతే, అప్పుడు 10 నిమిషాల పాటు నేను కదలకుండా అదే పొజిషన్లో ఉన్నాను. గదిలో కేవలం గడియారం మోగే శబ్దమే వినిపిస్తుంది. ఒక్కోసారి నా దగ్గరగా ఎవరో ఉన్నట్టుగా అనిపిస్తుంది. నా నడుము వెనక, నా ఒంటి మీద గాలి తగిలినట్టు, చెంప మీద ఎవరో తట్టినట్టు. కానీ ఎవరూ లేరు. నేను ఇంకా దుప్పటి కిందే ఉన్నాను. అదిక్కడే ఉందా? నా మనసు రెండుగా చీలిపోయింది. ఒకవేళ దుప్పటి తీయకపోతే ఇలా ఒంటరిగా, భయంతో అర్ధరాత్రి వరకు గడపాల్సి వస్తుంది. కానీ తీయగానే ఏదైనా భయంకరమైన దృశ్యం ఎదురైతే. చివరికి ఓ నిర్ణయం తీసుకున్నా. కాస్త ధైర్యం తెచ్చుకుని చివరి గెంతేయాలనుకున్నా. అంటే ఒక్కసారిగా లేచి తలుపు తీసుకుని బయటకి పారిపోవాలి. ఒక్క అవకాశం, దాన్ని వదులుకోవడం లేదు. ఒకటి, నా గుండె చప్పుడే గదిలో హల్లాగా మారిపోయింది. రెండు, ఊపిరి బిగబట్టి ఒంటిని బలపరుచుకున్నా. మూడు, ఒక్కసారిగా దుప్పటి తోసేసి పక్కకు చూశా. ఏముంది తెలుసా? ఏదీ లేదు. నా మంచం పక్కన ఎవరూ లేరు. గది నిశ్శబ్దంగా ఉంది. కేవలం నా ఊపిరి శబ్దమే. నేను ఊపిరి పీల్చుకుని కిందకి చూశా. అక్కడ కూడా ఏమీ లేదు. కానీ నా గుండె తేలిపోనంత భయపడ్డా. మంచం దిగి తలుపు దగ్గరికి వెళ్తూ గదిని పూర్తిగా ఒకసారి చూశా. ఎవరూ లేరు. కానీ నా లోపల ఇంకా ఏదో భయం ఉంది. అంతలోనే టాక్ ఒక శబ్దం వినిపించింది. నా కాళ్ళు గడ్డకట్టిపోయాయి. పక్కనే టేబుల్ మీద ఏదో కదిలినట్టు అనిపించింది. నిజానికి ఇది నా కోసం కాదు, దాని కోసం కాదు. టాక్. ఈసారి మళ్ళీ అదే శబ్దం. కానీ ఇప్పుడు నేలపై, నా దగ్గరే. కిందకి చూశా. నా కాళ్ల దగ్గర ఒక బొమ్మ పడిపోయింది. గుడ్డ బొమ్మ. చూస్తుంటే దాని కళ్ళు తెల్లగా వెలిగిపోతున్నట్టు ఉన్నాయి. నాకు గుండె ఆగినంత పనైంది. ఈ బొమ్మ ఇక్కడ ఎలా వచ్చింది? దానిని నేనెప్పుడూ చూడలేదు. మా ఇంట్లో అసలు లేదే. ఇదంతా నిజంగా జరుగుతోందా? నా శరీరం అసలు కదల్లేదు. పక్కన ఎవరో నిలబడి ఉన్నట్టు ఓ నీడ అనిపించింది. ఎవరైనా ఉన్నారా అని అడగాలనిపించింది. కానీ నోరు తెరవలేకపోయా. నిశ్శబ్దంగా నా ముందున్న బొమ్మని చూస్తూ ఉండిపోయా. ఈ బొమ్మ దానిదేనా? అర్జున్! పిరికి పిరికిగా ఒక చిన్న పిల్లల గొంతు నా వెనక నుంచి వచ్చింది. నా వెనకే ఒక చిన్నారి గొంతు. అర్జున్! అందరూ నిద్రలో ఉండే సమయం, ఇంట్లో ఏవీ కదలని సమయం. కానీ ఈ చిన్నారి మాత్రం నన్ను పిలుస్తోంది. నా శరీరమంతా గడ్డకట్టినట్టయిపోయింది. చిన్నప్పుడు చెప్పేవారు, నీకెవరైనా అర్ధరాత్రి పిలిస్తే వెంటనే తిరిగి చూడకూడదు అని. కానీ ఇప్పుడు నిజంగా నన్ను ఎవరో పిలిచారు. మంచం పక్కన ఆ బొమ్మ నేలపై పడుంది. దాని తెల్లటి కళ్ళు ఇంకా నన్ను చూస్తూనే ఉన్నాయి. నా ఉసురు ఊపిరి తీయకపోవడం వల్లనే నాకు ఊపిరాడట్లేదు.
నేను వెనక్కి తిరగొచ్చా? అదో తప్పు అవుతుందా? చూద్దామా? వెనక్కి తిరిగితే ఏం కనిపిస్తుందో. నా శరీరాన్ని నేను కష్టంగా కదిపి కాస్త మెల్లిగా వెనక్కి తిరిగాను. ఏముంది తెలుసా? ఏదీ లేదు. గదిలో ఎవరూ లేరు. కేవలం గడియారం టిక్ టిక్ మోగుతూ ఉంది. కిటికీలోంచి చంద్రుని వెలుగు కాస్త లోపలికొచ్చింది. గదంతా అంతే నిశ్శబ్దంగా ఉంది. కానీ నాలో ఇంకా భయం తీరిపోలేదు. ఒకవేళ గదిలో ఏదో ఉంది కానీ కనిపించడం లేదు అంటే? నేను లైట్ ఆన్ చేయడానికి వెళ్తున్నా. కానీ పక్కనే ఉన్న ఆ గుడ్డ బొమ్మ నన్ను నిశ్శబ్దంగా చూస్తూ ఉంది. అదిక్కడ ఎందుకు పడుంది? ఇదెప్పుడు మా ఇంట్లోకి వచ్చింది? అదెవరికి సంబంధించినది? ఒకవేళ ఇది ఆమెదే అయితే, ఒక చిన్నారి దెయ్యం ఈ బొమ్మనే తనదిగా భావిస్తే? ఆలోచించేటంతసేపు నాకు ఏమీ అర్థం కాలేదు. కానీ ఏదో ఒకటి మాదిరిగా నా వెనుక వైపు నుండి చలిగాలి తగిలినట్టయింది. ఒక చల్లని ఉష్ణోగ్రత, ఎవరైనా నా వెనుక నిలబడి ఊపిరి పీలుస్తున్నట్టు, నా కాలివేళ్లు విరుచుకుపోయినట్టుగా అనిపించింది. నేను మెల్లిగా, నాకు తెలియకుండా నా వెనకాల మళ్లీ చూసా. అక్కడ నల్లటి పొడవాటి జుట్టు, పాతటి దుస్తులు, చెంతనే ఉన్న భయంకరమైన బొమ్మ. చాలా బాగా చూడగానే ఒక పసికందు నన్ను చూసి చిరునవ్వు చిందిస్తోంది. నా కాళ్ళు నడవడం మర్చిపోయినట్టు ఉంది. నాకు అర్థం కాలేదు. నేను నిజంగా ఇప్పుడు నిద్రలో ఉన్నానా, లేదా ఇదంతా నిజంగా జరుగుతోందా? ఆ చిన్నారి నన్ను చూస్తూ నిజంగా చిరునవ్వు చిందిస్తోంది. కానీ ఆమె కళ్ళు, ఓహ్, ఆమె కళ్ళు, ఆ కళ్ళు మనుషులవి కావు. పూర్తిగా తెల్లగా మారిపోయాయి. లోపల కనుపాప కూడా లేదు. ఆ కళ్ళలోంచి రక్తం కారినట్టుగా ఉంది. నాకు ఉక్కిరిబిక్కిరి అయింది. ఆ చిన్నారి నన్ను చూస్తూ కాస్త ముందుకు అడుగు వేసింది. నా ఒళ్ళు గగుర్పొడిచిపోయింది. నా వెనకాలే తలుపు ఉంది. ఒక్క నిమిషం కూడా గదిలో ఉండలేను. పారిపోవాలి. కానీ నేను కదలలేను. నా కాళ్ళు, నా చేతులు, నా శరీరం అంతా ఒక్కసారిగా షాక్లోకి వెళ్ళిపోయింది. చిన్నారి మళ్లీ కిందకి చూసింది. ఆ బొమ్మను చేతితో తీసుకుని నాతో నెమ్మదిగా మాట్లాడింది. ఇది నా బొమ్మ. నాకు ఉలిక్కిపడినంత పనైంది. ఆమె గదిలో ఇంకా ఉంది. చెమటలు కారిపోతున్నాయి. నా గుండె పట్టుకోలేనంతగా కొట్టుకుంటోంది. ఆమె నెమ్మదిగా ఆ బొమ్మను చూసింది. ఆ బొమ్మ కూడా అలానే ఆమెను చూస్తోంది. కానీ ఒక్కసారిగా ఆ బొమ్మ నాపై పరిగెత్తింది. ఆ బొమ్మ నా మీదికి దూకింది. అది గాలిలోకి లేచినట్టే లేచింది. ఒక్కసారి నా ముఖం మీద పడింది. నా ఊపిరి ఆగినట్టయింది. నీకిదంతా నచ్చలేదా అర్జున్? ఆ చిన్నారి స్వరం పొద్దున పిల్లలు ముచ్చటగా మాట్లాడేలా లేదు. కాస్త విపరీతంగా ఉంది. అది నాకోసం నేర్చుకున్న భయంకరమైన మాటల్లా ఉంది. నా నోటికి ఒక్క మాట కూడా రాలేదు. నా కాళ్ళు మరీ వేడెక్కిపోయాయి. ఆ బొమ్మ నా ముఖాన్ని గట్టిగా పట్టుకుంది. దాని చేతులు గట్టి దారాలతో కట్టినట్టుగా ఉన్నాయి. ఒక్కసారిగా దాన్ని నా ముఖం మీద నుంచి లేపాలని చూసా. కానీ అది ఇంకాస్త గట్టిగా ఒడిసి పట్టుకుంది. నా గుండె ఊదిరిపోతోంది. నా తల మొత్తం చెమటగా మారింది. కోపంతో ఆ బొమ్మను నేలకి విసిరేసా. బాంగ్! అది నేల మీద పడింది. కానీ ఆ చిన్నారి హఠాత్తుగా నా దగ్గరికి వచ్చినట్టు అనిపించింది. నిజంగా ఆ స్థానం నుంచి ఒక్క అడుగు కూడా మోషన్ కనిపించలేదు. కానీ ఆమె ఒక్కసారిగా నా దగ్గరకి వచ్చింది. నా భుజాన్ని గట్టిగా పట్టుకుంది. నువ్వు నన్ను మర్చిపోయావా అర్జున్? నా శరీరం మొత్తం గడ్డకట్టిపోయింది. ఆమె కళ్ళు లోపలి నుంచి ఎర్రగా మెరుస్తున్నాయి. ఆమె చేతిలో నిజంగా రక్తం ఉంది. ఏదో తడి నా భుజం మీద వేసినట్టుగా ఉంది. నేను ఊగిసలాడిపోయా. తనలోకి తాను వెనక్కి వెళ్ళిపోయేలా అనిపించింది. నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. నువ్వు నన్ను మర్చిపోలేవు అర్జున్. ఆమె మాటలు ఒక్కోసారి హస్తాక్షరాలు లాగా వినిపిస్తున్నాయి, ఒక్కోసారి కాస్త నాటకీయంగా, ఇంకోసారి అంతకంటే భయంకరంగా. నా ముందు నువ్వేనా? ఎందుకు ఇంతటి రాత్రులు నాలో మిగిలిపోయావు? నువ్వు ఎవరు? ఎందుకు నన్ను వదలడం లేదు? ఆమె ఒక్కసారిగా మూసిపోవడం మొదలెట్టింది. అంటే కనిపించకుండా పోతూ ఉంది. కళ్ళ ముందు నెమ్మదిగా పొడుచుకుంటూ, ఒక్కోసారి మాయమై, ఒక్కోసారి మళ్ళీ కనిపిస్తూ. నా గుండె ఉరకలెత్తిపోయింది. నా రూంలోంచి కిందికి పరుగెత్తిపోయా. అంత వాన పడుతున్నా బయటికి పరుగెత్తిపోతున్నా. కానీ ఆమె నా వెనకాలే ఉంది. నువ్వు నన్ను ఎక్కడికైనా తీసుకెళ్ళవు అర్జున్. నాకు తెలియలేదు, ఇదంతా నిజమా? నా గుండె పోటెత్తుతున్నట్టు ఉంది. అసలు నిజంగా ఏం జరుగుతోంది? నేను ఆ ఇంట్లో ఎందుకు ఉండాలి? ఇదంతా నిజంగా నా జీవితానికి సంబంధించినదేనా? నా తలలో ఓ చీకటి అలా మెదులుతుంది. అది ఎక్కడో ఓ గుర్తు అవుతుందేమోనని అనిపించింది. కానీ ఇంకా అసలు భయం మిగిలే ఉంది. ఆ రాత్రి గాలి మరింత భారీగా మారిపోయింది. ఇంట్లోని కిటికీలు ఒక్కోసారి ఊగుతూ దెబ్బలు కొడుతున్నాయి. నా గుండె మరోసారి ఉరకలెత్తిపోయింది. కిందికి పరుగెత్తి హాల్లోకి చేరుకున్నా. కానీ అక్కడ మళ్ళీ నన్ను ఎదురు చూసేది ఎవరో తెలుసా? ఆ చిన్నారి ఒక కోణంలో చీకట్లో మళ్ళీ ఆ బొమ్మని చేతిలో పట్టుకుని నిలబడి ఉంది. నేను మరింత వెనక్కి వెళ్ళిపోయా. నన్ను చూసి ఆమె నవ్వింది. కానీ ఆ నవ్వు చల్లగా లేదు. దానికి వింతగా ఉన్న పళ్ళు ఉన్నాయి. చివరికి ఒక్కోసారి అవి పొడిగా, భయంకరంగా, రక్తం తాగినట్టు అనిపిస్తున్నాయి. నువ్వు నన్ను ఎందుకు మర్చిపోయావు అర్జున్? ఇంకా అదే మాట. నాకు నువ్వు గుర్తు లేవు. నువ్వు ఎవరు? నేను పెద్దగా అరిచానేమో, కానీ నా స్వరం మెల్లగానే బయటకొచ్చింది. నా గొంతులో భయం ఇరుక్కుపోయినట్టుంది. ఆమె నెమ్మదిగా నన్ను చూస్తూ ఒకింత వెనక్కి తొంగి నా వెనుకే ఏదో ఉందన్నట్టు చూచింది. నువ్వు చూస్తున్నావా? నా వెనక, నా వెనకాల ఇంకెవరు ఉన్నారు? అనుమానంగా వెనక్కి తిరిగితే డ్యాష్ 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 అక్కడ ఓ నీడ. పట్టించుకోకుండా చూసినా ఒక ఆకారంగా అది ఆవిరిగా మారిపోతోంది. ఒక్కోసారి కాస్త స్పష్టంగా అవుతోంది, ఒక్కోసారి పరుగెత్తేలా ఉంది. నా ఊపిరి గాడిపడింది. నువ్వు నాకు ఏమి చేయలేవు అర్జున్. ఆ చిన్నారి హఠాత్తుగా నన్ను దగ్గరగా చూసింది. ఆమె కళ్ళు అంతకంటే ఘోరంగా ఎర్రగా మారిపోయాయి. గుండెలో ఓ పెద్ద రంధ్రం ఉన్నట్టుగా ఉంది. నువ్వు నేనేమిటో గుర్తు చేసుకో. నా తలలో వెగటైన దృశ్యాలు మెరుస్తున్నాయి. కానీ అవేమిటో తెలియడం లేదు. Dash dash dash. అప్పటికే నా శరీరం చెమటతో తడిసిపోయింది. అంతలోనే ఒక్కటి మాత్రం నాకు స్పష్టంగా అర్థమైంది. ఇదంతా నా చిన్నప్పుడు జరిగినదే, కానీ నేను మర్చిపోయినదే. నా గొంతు ఆరిపోయింది. చుట్టూ చీకటి మరింత రెక్కలు విరిచింది. Dash dash dash. రాత్రి మరింతగా దట్టమైనట్టుంది. గాలి ఒక్కసారిగా నిశ్శబ్దంగా మారిపోయింది. ఇంట్లోని గడియారం ఒకటికి ఒకటి టిక్ టిక్ చేస్తూ ఉంది. కానీ నా గుండెదడక మాత్రం అది కన్నా ఎక్కువగా వినిపిస్తుంది. నా ముందే ఆ చిన్నారి నిలబడి ఉంది. ఆమె కళ్ళు ఇంకా ఎర్రగా మారిపోయాయి. ఆమె ముఖం మెల్లిగా మాయమవుతున్నట్టుంది. నువ్వు ఇంకా గుర్తు చేసుకోలేదా అర్జున్? నా తలలో కొన్ని చెదిరిపోయిన జ్ఞాపకాలు మెదులుతున్నాయి. ఒక చిన్నారి ఏడుపు, బొమ్మ పడిపోయిన శబ్దం, గడ్డి మీద రక్తం, ఒక మూలన కుప్పకూలిన శరీరం. నా కాళ్ళు నిబ్బరంగా లేవు. నా ఒళ్ళు మొత్తం వణికిపోతోంది. నేను కొన్నేళ్ల కిందట ఇదే ఇంట్లో ఏదో చేశానా? ఆ చిన్నారి నెమ్మదిగా ముందుకు నడిచింది. ఆమె చేతిలో ఉన్న బొమ్మ ఇప్పటి వరకు నేలకే చూస్తూ నిశ్శబ్దంగా ఉంది. కానీ ఒక్కసారిగా దాని కళ్ళు తెరిచాయి. ఒక తెల్లటి వెలుగు దాని కళ్ళలో మెరిసింది. బొమ్మ నెమ్మదిగా తన నోరు తెరిచింది. నువ్వు నన్ను మర్చిపోయావు అర్జున్. నా శరీరం మొత్తం గడ్డకట్టిపోయింది. నా ఊపిరి సరిగ్గా పీల్చుకోలేకపోతున్నాను. ఆమె మళ్ళీ అడిగింది, నాకు నీకు మధ్య జరిగినదంతా మర్చిపోయావా? నా మెదడు తిరగబెట్టినట్టయింది. ఈ ఇంట్లో, ఈ చిన్నారి, ఈ బొమ్మ, ఇది నాకు తెలియని కథ కాదు. ఇది నా కథే. నా గుండెదడ ఒక్కసారిగా పెరిగిపోయింది. ఆ చిన్నారి మంచి చూపులతో చూస్తున్నట్టే ఉంది. కానీ అది లోపల ఏదో దాచిన భయం. నా మెదడు తిరగబడేలా ఉంది. నా తలలో కొన్ని చిత్రాలు మెరుస్తున్నాయి. ఒక చిన్నారి చేతిని పట్టుకుని నేను పరుగెత్తుతున్నాను. ఆమె ఏడుస్తూ నా వెంట వస్తోంది. ఒక పెద్ద బావి దగ్గర ఆగాం. ఆమె భయంతో వెనక్కి వెళ్ళిపోతుంది. కానీ నేను నా గుండెకి తట్టిన ఆ ఒక్క ఆలోచన నా కాళ్ళు నరాలన్నీ గడ్డకట్టిపోయేలా చేశాయి. నేనేం చేశాను? నా ముందు నిలబడి ఉన్న ఆ చిన్నారి అనామిక. ఆమె ఇప్పుడు నిశ్శబ్దంగా నన్నే చూస్తోంది. కానీ ఆమె కళ్ళలో మళ్ళీ ఆ వెలుగు మెరుస్తోంది. ఆమె శరీరం మెల్లగా తేలిపోతున్నట్టుంది. కానీ నాకు ఒక్క విషయానికి మాత్రం స్పష్టంగా అర్థమైంది. ఆమె నాతోనే ఉంది. ఆమె ఇంకా ఈ ఇంట్లోనే ఉంది. నా చేతులు వణుకుతున్నాయి. నా మెదడు ఒప్పుకోవాలని లేదు. కానీ ఆ జ్ఞాపకాలు స్పష్టమవుతున్నాయి. ఆ రోజు రాత్రి నేను, అనామిక ఇంట్లో ఒంటరిగా. ఆమె ఏదో చెప్పాలని ప్రయత్నించింది. కానీ నేను వినలేదు. ఆమె నా దగ్గర నుంచి పారిపోయింది. నేను ఆమెను వెంబడించాను. ఆమె బావి దగ్గరకు వెళ్ళిపోయింది. అక్కడ ఏం జరిగిందో. నా గుండె లోపల ఏదో విరిగినట్టయింది. నువ్వు గుర్తు చేసుకున్నావు కదా అర్జున్? అనామిక నెమ్మదిగా నవ్వింది. ఆ నవ్వు చల్లగా ఉంది. కానీ అది ప్రతీకారంతో నిండిపోయి ఉంది. నా ఒళ్ళు విరిచినట్టయింది. ఆ చిన్నారి ముందుకి నడుస్తూ నా వైపు చూస్తోంది. ఆమె కళ్ళల్లో అదే తపస్సు, అదే పట్టుదల.
ఆమె నన్ను ఏదో ఒకటి చేయించాలనుకుంటోంది. నా మెదడు ఇప్పుడిప్పుడే స్పష్టంగా ఆలోచించడం మొదలుపెట్టింది. ఈ ఇంట్లో అనామిక ఎంత కాలంగా తిరుగుతుందో, ఏం చేయాలనుకుంటుందో అది అర్థం కావడం మొదలైంది. కానీ నా లోపల ఒక్కటే భయం. నిజంగా ఆ రాత్రి నేను ఏం చేశాను? నా మెదడు మెల్లగా పాత జ్ఞాపకాల్ని తెరిచింది. అప్పుడు నేను 6 ఏళ్ల వయసున్నవాడు. ఇంట్లో అందరూ బయటికి వెళ్లారు. నాకు తోడు అనామిక మాత్రమే. ఆమె నాతో ఆడుకోవాలని కోరింది. కానీ నాకు 3 గంటల క్రితం కొన్న కొత్త ఆటబొమ్మలతో ఆడాలని ఉంది. నువ్వు వీటిని ముట్టుకోవద్దు అని నేను చెప్పా. ఆమె నిశ్శబ్దంగా చూసింది. నాకు ఇవి చాలా నచ్చాయి అని అనామిక అంది. కానీ నేను మళ్ళీ చెప్పా, నువ్వు వీటిని ముట్టుకుంటే నేను కోపం తెచ్చుకుంటా. ఆమె కొద్దిసేపు సైలెంట్. అప్పుడే ఆమె ఓ బొమ్మని తీసుకుని ఆడుకోవడం మొదలుపెట్టింది. అది నాకు ముట్టించకూడని నా ప్రియమైన బొమ్మ. ఆ కోపం ఆ చిన్న వయసులోనూ నన్ను పూర్తిగా ఆక్రమించుకుంది. అనామిక చేతిలో ఉన్న బొమ్మను ఆమె చేతుల నుంచి లాగేశాను. ఇది నాదే అని అరిచా. ఆమె భయపడింది. కానీ వెంటనే వెనక్కి రావాలని అనుకోలేదు. నాకు కూడా ఆడుకోవాలి అని పాపం ఓ చిన్న మనసుతో చెప్పింది. కానీ నా చిన్న వయస్సులో ఆ మాట వినపడే స్థితిలో లేను. ఆమెను బలంగా తోసేశాను. ఆమె వెనక్కి కింద పడింది. ఒక్కసారిగా పిరికి పిరికిగా ఏడవడం మొదలుపెట్టింది. నా గుండెలో కోపం ఇంకా తగ్గలేదు. నువ్వు ఏడిస్తే ఇంకా దెబ్బలు తింటావు అని కోపంగా అరిచా. అనామిక ఒక్కసారి వెనక్కి చూసింది. ఆమె ముందే ఒక పెద్ద బావి ఉంది. ఆమె భయంతో వెనక్కి తగ్గేలోపే తన కాలు జారి బావిలో పడిపోయింది. నా ఊపిరి ఆగిపోయినంత పనైంది. నా 6 ఏళ్ల చిన్న వయసులోనూ నేను ఏం చేశానో అర్థమైంది. అనామికను అక్కడి నుంచి బయటికి లాగాలని ప్రయత్నించాను. కానీ నేను లాగేదాకా ఆమె అరుపులు నీటిలో మునిగిపోతూ తగ్గిపోయాయి. నా జీవితంలోనే నేను మరిచిపోవాలనుకున్న భయంకరమైన రోజు అది. నా కాళ్ళు వణికిపోయాయి. నా చెమటలు పట్టాయి. ఈ ఇంట్లో అనామిక ఆత్మ తిరుగుతోంది. ఆమెకి ఇప్పుడు ఒకే ఒక కోరిక ఉంది. నా ఊపిరి బిగుసుకుపోయింది. అది నిజం. నేనే అనామిక మరణానికి కారణం. నా చిన్న వయస్సులో జరిగిన ఆ ఘోరం ఇన్నేళ్లు నా మనస్సులో నిద్రాణంగా దాగి ఉంది. ఇప్పుడు అది మళ్ళీ బయటికి వచ్చింది. అనామిక ఇప్పటికీ ఈ ఇంట్లో ఉంది. నన్ను వదిలిపెట్టలేదు. నా ముందు నిలబడి ఉన్న అనామిక నిజానికి చిన్నారిలా కనిపిస్తున్నా ఆమె కళ్ళల్లో ఎన్నో భావాలు తళుక్కుమంటున్నాయి. కోపం, బాధ, నిరాశ, ప్రతీకారం. అర్జున్, ఆమె స్వరం ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. మందగించి లోపల ఎక్కడో ఎర్రగా మెలికలు తిరిగినట్టుగా ఉంది. నువ్వు నన్ను మర్చిపోయావు. నా మోకాళ్ళు నిబ్బరంగా లేవు. నా చేతులు గడ్డకట్టిపోయాయి. నువ్వు నన్ను నన్నుగా గుర్తు పెట్టుకోలేదు. నాకు ఏం జరిగిందో కూడా నువ్వు పట్టించుకోలేదు. ఆమె నడుమ బొమ్మ నేలపై పడిపోయింది. అది మెల్లిగా కదులుతోంది. ఒక్కసారిగా ఆ బొమ్మ నాతోనే మాట్లాడినట్టయింది. నువ్వు నన్ను తోసేసిన రోజు. నా గుండె భయంతో కుదేలైంది. అది అనామిక గొంతు కాదు, అది ఆ బొమ్మే. నా చుట్టూ గాలి గట్టిగా తిరుగుతోంది. ఇల్లు మొత్తం దన్నం దన్నం అనే శబ్దాలతో నిండిపోతోంది. నాకు న్యాయం కావాలి అర్జున్. అనామిక ముఖం ఇప్పుడు వేగంగా మారుతోంది. ఆమె నల్లగా మారిపోతోంది. ఆమె కళ్ళు పూర్తిగా గులాబీ రంగులోకి మారాయి. నాకు న్యాయం కావాలి. ఆమె అరుపుతో నా గుండె చీలిపోయేలా ఉంది. అది ఓ చిన్నారి అరుపు కాదు, ఒక భయంకరమైన ఆత్మ ప్రతీకారం కోసం చేసిన కేక. నా కాళ్ళు అక్కడి నుంచే పరుగెత్తాలని ప్రయత్నించాయి. కానీ నేను కదల్లేకుండా ఉన్నాను. నా చుట్టూ నల్లని నీడలు తిరుగుతున్నాయి. నాకు తెలుస్తోంది, ఇది ఇక ఆమె ఆట. ఇప్పుడు అనామిక ఏం చేయబోతుంది? నా శరీరం పూర్తిగా గడ్డకట్టిపోయింది. పరుగెత్తాలని ప్రయత్నిస్తున్నా నా కాళ్ళు కదలడం లేదు. అనామిక నాపై దృష్టి కేంద్రీకరించింది. అర్జున్, నువ్వు మర్చిపోయావు కదా? ఆమె స్వరం కొత్తగా మారింది. ఇది చిన్నారి గొంతు కాదు. గొంతు లోతుగా, భయంకరంగా మారింది. ఆమె మాటలు నా లోపల గుచ్చినట్లు ఉన్నాయి. నువ్వు మళ్ళీ అలా చేయకుండా చూసుకోవాలి, లేకపోతే ఇది హెచ్చరిక. కానీ అసలు అనామికకి కావాల్సింది ఏమిటి? నేను నా చుట్టూ చూసుకున్నా. ఇంట్లో వెలుతురే మాయమైపోయింది. అంతా నల్లగా, చీకటిగా మారిపోయింది. అప్పుడే నా వెనుక ఏదో కదిలిన శబ్దం వచ్చింది. కర్రర్రా, కర్రర్రా. ఆ శబ్దం నాకు తెలుసు. నాకు ఎప్పుడో చదరంగం ఆటకి ఉన్న పిలుపు గుర్తొచ్చింది. అది చదరంగపు గడియారం మోగినట్టుంది. మెల్లిగా తిరిగి చూడగానే ఒక బావి, ఒక బావి మన ఇంట్లో ఎప్పుడా? బావి లోపల నీటి పొరల మధ్య ఏదో కదులుతున్నట్లు ఉంది. నువ్వు నన్ను తోసేసిన చోటుకి వెళ్ళి చూడు అర్జున్. అనామిక కళ్ళు నిజమైన నరకంలా మారాయి. నువ్వు అక్కడికి వెళ్ళకపోతే ఈ ఇంట్లో ఎవరూ బతకరు. నా ఊపిరి బిగుసుకుపోయింది. ఈ బావి, ఇది అనామిక పడిపోయిన నిజమైన బావి. ఇది ఇక్కడ ఎలా వచ్చిందో అర్థం కాదు. కానీ ఈ దెయ్యపు ప్రపంచంలో ఇది నిజం. నా మెదడు ఒక నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వచ్చింది. నిజంగా నేను ఆ బావిని చూస్తానా? కానీ నేను వెనక్కి తగ్గలేను. నేను ముందుకు నడుస్తూ బావిలోకి చూశాను. అక్కడ ఏదో ఉంది. నీటిలో కొట్టుకుపోతూ ఏదో మెల్లగా పైకి వస్తోంది. నా ఊపిరి ఆగిపోయింది. బావిలోంచి అనామిక చేతులు పైకి లేచాయి. ఆమె నన్ను పట్టుకోవడానికి వస్తోంది. నేను ఒక్క క్షణం వెనక్కి తగ్గేలోపే ఆమె చేతులు నన్ను గట్టిగా పట్టుకున్నాయి. నా ఊపిరి ఆగిపోతుంది. నా శరీరం నీటిలోకి లాక్కుపోతుంది. నా గొంతు నొక్కేస్తున్నట్టుగా అనిపించింది. నా శరీరం ఆ బావి లోపలికి లాక్కుపోతోంది. నా చుట్టూ ఉన్న చీకటి మరింత కట్టుదిట్టంగా మారింది. నా చేతులు పైకెత్తి గట్టిగా ఒడిసిపట్టాలని చూసినా నేను కదలలేకపోతున్నాను. అర్జున్! అనామిక భయంకరంగా నన్ను చూస్తోంది. ఆమె ముఖం పూర్తిగా మారిపోయింది. గతంలో చూసిన ఆ చిన్నారి లేదు. ఇప్పుడు ఆమె కళ్ళు నల్లగా మారిపోయాయి. ఆమె తోడే తెగిపోయినట్లు ఉంది. ఆమె ముఖం పాడైపోయింది. నువ్వు మమ్మల్ని మర్చిపోయావు, కానీ మేము ఇంకా ఇక్కడే ఉన్నాం. నా మైండ్ పూర్తిగా మబ్బైపోయింది. బావి లోపల ఒక దెయ్యపు ప్రపంచం ఉంది. అక్కడ ఇంకా కొందరు నీడలు కదులుతున్నాయి.
అవి ఇంతకాలం ఇక్కడే ఉన్నా ఎవరూ గుర్తించని ఆత్మలు. నన్ను కిందకి లాక్కెళ్తూనే అనామిక నన్ను నేరుగా కళ్ళలోకి చూస్తోంది. నువ్వు నిజాన్ని గుర్తు చేసుకోవాలి అర్జున్. నా మెదడు పూర్తిగా తిప్పికొట్టినట్టయింది. నా మిగిలిన శక్తిని ఒక్కసారిగా వదిలించి గట్టిగా అరిచాను. నేను చేసేది ఉద్దేశపూర్వకంగా కాదు. ఆ మాటలు చెబుతూనే ఒక్కసారిగా బావి లోపల అదిరిపోయినట్టయింది. నిజమే, బావి అంతా వణికిపోయింది. అది అనామికకి, అక్కడున్న ఆత్మలకి ఒక కుదుపు ఇచ్చినట్టయింది. నా శరీరం కాస్త మెత్తబడినట్టయింది. నాకు మళ్లీ స్పష్టత రావడం మొదలైంది. నాకు దయ చూపు అనామిక. నేను పూర్తిగా నిస్సహాయుడిగా మారిపోయాను. నేను చిన్న వయస్సులో ఉన్నప్పుడు నువ్వు ఎలా పడిపోయావో నాకు అసలు తెలియదు. నిజంగా తెలియదు. కానీ నువ్వు నన్ను వెంటాడుతూ ఉండటం ఇది కరెక్ట్ కాదు. నా మాటలు వినగానే ఒక నిశ్శబ్దం ఏర్పడింది. అనామిక నా చేతిని తీసివేసింది. నా శరీరం మళ్లీ పైకి తేలుతున్నట్టు అనిపించింది. నాకు తెలియకుండానే బయటికి వచ్చేశాను. నేను ఇంట్లో నేల మీద పడ్డాను. బావి మాయమైంది. అంతా మామూలు స్థితికి వచ్చేసినట్టుంది. నా శరీరం ఇంకా వణికిపోతూనే ఉంది. నా మెదడు తిప్పికొడుతున్నా నా ముందున్న అంధకారం కాస్త తగ్గినట్టయింది. కానీ అది నిజంగా ముగిసిందా? నా శరీరం వణుకుతోంది. నా ఊపిరి ఇప్పటికీ బిగుసుకుపోయినట్టే ఉంది. బావి మాయమైపోయింది. కానీ అది నిజంగా ముగిసిందా? నా చుట్టూ చూస్తాను. ఇంట్లో అన్నీ మామూలుగా ఉన్నాయి. ఏవీ కదలడం లేదు. చీకటి కూడా కొద్దిగా తగ్గినట్టుగా అనిపించింది. నిజంగా అనామిక వెళ్ళిపోయిందా? నా గుండె ఉర్రూతలూగిపోతుంది. కనీసం ఒక్కసారి చూస్తాను అని నెమ్మదిగా నా గదికి నడిచాను. దగ్గరగా వచ్చాను. గది తలుపు ముందే తెరిచి ఉంది. లోపల చీకటి తక్కువ. బాల్కనీ గుండా కొద్దిగా వెలుతురొస్తోంది. నా శరీరం ఒంటరి అయిపోతోంది. ఒక్క అడుగు ముందుకు వేశాను. అక్కడ పాత బొమ్మ నేల మీద ఉంది. అది అనామికదే. బొమ్మపై చిన్న చేతుల గుర్తులు ఉన్నాయి. దాని కళ్ళు వెలుగుతున్నట్టుగా ఉన్నాయి. నా ఊపిరి ఆగిపోయింది. ఆ చిన్నారి ఈ ఇంట్లో ఇంకా ఉందా? ఇదే ముగింపు కాదు. ఈ కథ నిజంగా ముగిసిందా? లేదా అర్జున్ కోసం ఇంకా మిగిలి ఉందా?